రవ దోశ. రవ దోశకు కావలసిన పదార్థాలు: ఓ కప్పు బియ్యపిండి, ఓ కప్పు బొంబాయి రవ్వ, ఒక ముప్పావు కప్పు మల్టీగ్రెయిన్ ఆట. మైదా పిండి బదులు మనం గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా గోధుమ పిండి జిగురు తక్కువ ఉంటుంది, అంటే మల్టీగ్రెయిన్ అయితే ఆరోగ్యానికి కూడా మంచిది మైదా పిండి కంటే, అందుకని మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నా. దీంట్లో మనం ఒక కప్పు పుల్లని చిక్కని మజ్జిగ పోసి బాగా మిక్స్ చేసి ఉంచుకోవాలి. అవసరాన్ని బట్టి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే మనకి దోశ బాగా మంచిగా వస్తుంది, క్రిస్పీగా బాగుంటుంది. అందుకని ముందరగా నానబెడుతున్నాను. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇలాగా మూడు మిక్స్ అయ్యేలాగా బాగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకుని ఓ టూ అవర్స్ నానబెట్టాలి. మన అవసరాన్ని బట్టి ఇంకా పలచగా ఉండేందుకు నీళ్లు పోసుకోవచ్చు. రవ దోశ పిండి బాగా నానింది. ఇప్పుడు ఇందులో మనం రెండు స్పూన్లు జీలకర్ర, దోశకి తగినంత ఉప్పు పిండికి సరిపడా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుము, ఓ కట్ట కొత్తిమీర తీసుకున్నా చిన్నది తీసుకుని కొత్తిమీర అంతా సన్నగా తరిగి పెట్టా. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాను ఇలాగా. ఒక చిన్న అల్లం ముక్క తురిమాను, ఇది తురిమి ఇలా చేసి పెట్టాను. ఇది కూడా కలుపుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది రవ దోశ. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పలచగా ఉండాలి పిండి దోశ వేసుకునేందుకు. దీనికి మన అవసరాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే బాగా పలచగా ఉంటేనే రవ దోశ బాగా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. అందుకని కొద్దిగా పలచగా చేసుకోవాలి పిండి కూడా.
ఇదిగో ఈ విధంగా ఇలా పలచగా చేసుకుంటే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్స్ అవ్వాలి కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ముందరగా మనం దోశ వేసుకునేందుకు దోశ ప్యాన్ కొద్దిగా పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని, కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకుని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ దానికి ఇది నాన్ స్టిక్ ఇది కదా, కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని మనం దోశ, ఈ రవ దోశ పిండి చాలా పల్చగా ఉండాలండి. ఇలా దోశ వేసేసుకోవాలి మనం. పైన కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఇలాగా వేసి బాగా కొద్దిగా కాలేదాకా కొద్దిగా హైలో పెట్టుకుంటే స్టవ్ మంచిగా క్రిస్పీగా కాలుతుంది దోశ.
మల్టీగ్రెయిన్ ఆటాతో రవ దోశ రెడీ అయింది. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి ఇవి. మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇది బాగుంటుంది. ఇది అల్లం చట్నీ చేశాను ఇవాళ, అల్లం చట్నీతోనూ లేకపోతే పల్లీ చట్నీ కానీ లేకపోతే కొబ్బరి చట్నీ కానీ ఏ దేంతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. అందరూ పిల్లలు కూడా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, హోటల్ స్టైల్లో ఉన్నాయి ఇవి, చాలా బాగుంటాయి అన్నమాట రవ్వ దోశ. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.